అందరూ బాగున్నారా? మీ అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని ప్రభు నామమున మళ్ళీ మీ ముందుకు నేను కొన్ని విషయాలు దేవుని కొరకు తెలియపరచాలని మీ ముందుకు రావడం జరిగింది. దేవుని ప్రియ జనాంగమా, మరి ఇక్కడ దేవుని వాక్యంలో బైబిల్ గ్రంథంలో కొన్ని విషయాలు మనం ధ్యానించుకోగలిగితే, మరి దానియేలు ఆరో వచనంలో మరి దానియేలు కొరకు ఇక్కడ దేవుడు గొప్పగా ఇక్కడ దానియేలు దేవుని యందు విశ్వాసంలో ఎంతో బలముగా మరి ఆయన యొక్క ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కట్టడలు వచ్చినా మరి దానియేలు దేవుని ప్రార్థించడంలో వెనతిరగలేదు. మరి దేవుని ప్రార్థించడంలో మరి ఆటంకములు కలిగినప్పుడు మరి ఏదో రకంగా దానియేలుని ఆరో వచనం అంతా మీకు చదువుకుంటే, ఇప్పుడు నేను చెప్పబోయేదంతా కూడా దానియేలు గ్రంథం ఆరో వచనంలో ఉంటుంది. దేవుని ప్రియులరా, మరి ఆ యొక్క గ్రంథంలో ధ్యానించుకున్నప్పుడు ఇక్కడ మరి దానియేలు మీద ఒక నింద మోపి ఏదో రకంగా మరి రాజు దగ్గర ఎంతో నమ్మకస్తుగా, దర్యావేషు రాజు దగ్గర ఎంతో నమ్మకస్తుగా దానియేలు మరి ఆ యొక్క విధులన్నీ కూడా ఒక ప్రధానులుగా ఉండి మరి ఆ యొక్క రాజుగారి దగ్గర నమ్మకస్తుడిగా ఉండి ముందుకు వెళ్తున్నప్పుడు మరి దానియేలుని ఏదో రకంగా ఇరికించి రాజు దగ్గర మరి దూరం చేయాలని చెప్పేసి ఒక పన్నాగం పడినప్పుడు మరి అక్కడ ఆశ్చర్య రీతిగా మరి దేవుడు దానియేలుని భద్రపరిచారు. మరి అది ఏ రకంగా భద్రపరిచారంటే మరి దానియేలు మీద ఒక శాసనం తీసుకొచ్చారు. ఏమిటి శాసనం? దానియేలు మరి ఏదన్నా తప్పు దొరుకుతుందా, దానియేలు మీద ఒక నింద మోపి మరి రాజు దగ్గర మనం దానియేలుని బయట ప్రచారం చేద్దామని చెప్పేసి వీళ్ళు మరి శతాధిపతులు అందరూ కూడా ఎంతో ప్రయత్నం, మతాధికారులు అందరూ కూడా ఎంతో ప్రయత్నం చేస్తారు. ప్రయత్నం చేసినప్పటికీ మరి ఎక్కడ కూడా దానియేలులో ఏ తప్పైనను మరి ఏది కూడా అక్కడ దానియేలు గ్రంథం ఆరో వచనం మరి అక్కడ నాలుగో వచనంలో చూసుకున్నట్లయితే మరి అక్కడ ఆ మాట రాసి ఉంటుంది అనమాట. అయితే ఆశ్చర్యరీతిగా మరి ఆ చూడండి, దానియేలు గ్రంథం ఆరో వచనం నాలుగో వచనంలో చూసినట్లయితే, అందుకు ప్రధానులు అధిపతులు రాజుపాలన విషయంలో దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలెనని ఉండి తగిన హేతువు కనిపెట్టుచుండిరి. కానీ దానియేలు నమ్మకస్తుడి, ఏ నేరమును ఏ తప్పైనను చేయువాడు కాడు గనుక దానియేలులో తప్పును లోపమైనను కనుగొనకపోయేరి. చూడండి, అక్కడ మరి ఏ తప్పు కూడా కనుగొనకపోయారు అనమాట. అప్పుడు ఏంటి చేద్దామంటే దేవునికి ఎప్పుడు కూడా దానియేలు ము ముమ్మారు ఉదయము మధ్యాహ్నం సాయంకాలం దేవుని ప్రార్థన చేస్తా ఉండేవాడు దానియేలు. మరి అటువంటి ప్రార్థన చేస్తాడని ఎరిగి ఒక శాసనము మరి రాజుకి మబ్బుపరిచి రాజుకి తెలియకుండా ఒక శాసనాన్ని తీసుకొచ్చారు వీరు. ఏమంటే, రాజా ముప్పై దినాలు మరి ఏ ఒక్కరు కూడా మరి ఏ దేవుణ్ణి ఏ ఇష్ట ఆరాధకుని ఎవరిని కూడా ఏ దేవతనైనా ఏ దేవుడినైనా ఆరాధించకూడదు, నిన్ను తప్ప ఏ మనవైనా నీ దగ్గరకు వచ్చి చేసుకోవాలి, అటువంటి శాసనం ఒకటి మనం పెట్టడం వల్ల నీకు చాలా బాగుంటుంది రాజా అని చెప్పేసి రాజుకి మరి ఒక మాయ మాటలు చెప్పి ఆ యొక్క శాసనానికి ఒప్పిస్తారు. మరి వీళ్ళ యొక్క కుతంత్రము రాజు ఎరగక సరే మీ ఇష్టం వచ్చినట్టు చేయండి అని చెప్పినప్పుడు మాదియేలందు ఎవరైనా సరే మరి ఏ దేవుడికి ముప్పై దినాలు ప్రార్థన చేయకూడదు, మొక్కకూడదు, ఏ విన్నపం ఉన్నా నీకే తెలియపరచాలని చెప్పేసి ఒక శాసనము మరి రాయించి అక్కడ రాజు ముద్ర వేయించి ఆ శాసనాన్ని ప్రకటించడం జరిగింది. మరి ప్రకటించినప్పుడు దేవుని యందు భయభక్తులు గల దానియేలు మరి ఆ యొక్క శాసనము ప్రకటింపబడిందని తెలిసి తెలిసినను మరి ఆశ్చర్యరీతిగా ఇక్కడ మరి ఆరో వచనము పదో వచనం చూసుకుంటే, ఇట్టి శాసనము సంతకము చేయబడినదని దానియేలు తెలుసుకొనెను. అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళును తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టును తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచుండును. చూడండి, ఇక్కడ అటువంటి శాసనం వచ్చినప్పటికీ దానియేలు యథాప్రకారంగా ఇస్రే యెరూషలేము తట్టుకి మరి ఆ కిటికీ తలుపులు తీసి దేవునికి ప్రార్థన చేయటం, ఆరాధన చేయటం మానలేదు ప్రియులారా. ఈ రోజున మరి ఎటువంటి చిన్న శ్రమ వస్తే చాలు మనం దేవుడి తట్టు నుండి వెంటనే తిరిగిపోతాం, లేకపోతే భయపడిపోతాం, అబద్ధాలు ఆడేస్తాం, లేకపోతే ఆ అవసరాన్ని బట్టి ఆ యొక్క అక్కరను బట్టి మనం దేవుని తట్టు తిరిగిపోయి ప్రార్థన చేయటం మానేయడం అని మానేస్తాం. కానీ ఇక్కడ దానియేలుని బట్టి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, మరి ఎన్ని శ్రమలు వచ్చినను ఎటువంటి శాసనం వచ్చినప్పటికీ మరి దానియేలు చేసిన రీతిగా మనం ముమ్మారు దినానికి మూడు మార్లు మనం ప్రార్థన చేయగలిగితే ఆ ప్రార్థన ద్వారాగా మన జీవించే జీవితకాలం అంతా కూడా ఆశ్చర్యరీతిగా మనల్ని మరి శ్రమల నుండి ఇబ్బందులు ఎన్ని వచ్చినప్పటికీ దేవుని యొక్క నిరీక్షణ కలిగి మనం ముందుకు వెళ్ళటానికి దేవుని కృప ఆయన ఎంతగానో మన పక్షాన్ని ఉంటది. అయితే ఈ శాసనము తెలిసి మరి చేసినప్పుడు రాజు దగ్గరికి వెళ్ళి వీళ్ళు వచ్చి మరి దేవుడు రాజు దగ్గరికి వెళ్ళి వాళ్ళు చెబుతారనమాట, అయ్యా మనం ఒక శాసనం పెట్టాం కదా, ఆ శాసనాన్ని బట్టి మరి ఒక వ్యక్తి లెక్క చేయకుండా నిన్ను తప్ప వేరే వేరే దేవుడిని ఎవరిని కొలకూడదు, నీ దగ్గర మనం చేయాలని చెప్పాం కదా, ఆ శాసనాన్ని బట్టి మరి మాట తిప్పకూడదు, మరి దానియేలు ముమ్మారు ప్రార్థన చేయటం మేము చూసామని చెప్పినప్పుడు అక్కడ ఆ శాసనం ఏంటంటే మరి సింహాలు ఎవరైతే మరి ఇతర దేవుళ్ళకి కానీ ఏదైనా మనం చేసినట్ల సింహాల గృహాలు వేయాలని శాసనం రాయించారు. మరి దానియేలు సింహాల గృహాలు వేయించి చంపించాలని చెప్పి ఒక కుట్రతో, కుల్లి కుట్రతో మరి ఆ యొక్క శాసనాన్ని తీసుకొచ్చినప్పటికీ ఆ మాట వినగానే రాజు ఎంతో మరి బాధపడిపోయి, అయ్యో దానియేలుని కుట్రపూర్వకంగా ఇరికించారని చెప్పేసి మరి రాజు దానియేలు తప్పిద్దామని చూసినప్పటికీ వీళ్ళు మరి ఈ యొక్క రాజు యొక్క శాసనము ఎవరు కూడా త్రిప్పకూడదు, మాట తప్పకూడదని చెప్పేసి మరి అది నెరవేర్చాలని చెప్పేసి పట్టెట్టినప్పుడు తప్పక మరి ఆ దానియేలుని తీసుకెళ్లి ఆ సింహాల గృహాలు వేసి మరి వేసినప్పుడు మరి దేవాది దేవుడైన దేవుడు మరి ఆ సింహాలను నోర్లు మూయించి మరి ఆ దానియేలు అక్కడ మీకు ఆశ్చర్యమైన విషయం ఏంటంటే ఇక్కడ మీరు చూడండి, ఆ దానియేలు ఆరాధ్యాయము ఇరవై వచనం చూసుకుంటే, అతడు గృహ వద్దకు రాగానే దుఃఖ స్వరముతో దానియేలు అని పిలిచి, జీవగల దేవుని సేవకుడు అయిన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగినా అని అతనిని అడిగెను. అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించినగాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని కనుక ఆయన తన దూతలను పంపించి సింహములు నాకు హానియు చేయక వాటిని నోళ్లను మోహించెను. చూడండి, ఇక్కడ ఎంత గొప్ప విషయం అండి ఇది. మరి దేవాది దేవుడు మన దేవుని యొక్క బిడ్డలుగా దేవుని రక్షణ పొంది దేవుని అనుసరించేటప్పుడు మరి ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ, ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ మరి దేవుని స్తుతించడము, ప్రార్థన చేయటము మనం మానకూడదండి. ఎందుకంటే మరి ఆ యొక్క ప్రార్థన యేసు ప్రభు గారి భూలోకానికి మరి కన్య గర్భన మరి జన్మించి మన లోక రక్షణ కొరకు ఆయన బతికిన ముప్పై మూడు సంవత్సరాలు ముప్పై మూడున్నర సంవత్సరాల కాలంలో మరి ఆయన చేసింది ఏంటంటే నిత్యము మూడు పూట్ల ఉదయం, సాయంకాలం, మధ్యాహ్నం ప్రార్థన చేస్తూ ఏకాంతంగా వెళ్ళి ప్రార్థన చేసేవాడు అని మనం చూస్తున్నాం. అలాగే ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు క్రైస్తవులుగా మనము ప్రార్థన అనేది మన జీవితంలో మరి ఉదయకాలము, మధ్యాహ్నము, సాయంత్రము మనం ప్రార్థన చేయగలిగితే మరి ఎటువంటి శోధకుడైన సాతాను ఎన్ని శ్రమలు పంపించినప్పటికీ, ఎన్ని శోధనలు వచ్చినప్పటికీ వస్తాయి, రాకుండా ఉండవు. ఈ క్రైస్తవ జీవితంలో శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, అన్నీ వస్తాయి. రావనైతే మరి బైబిల్ చెప్పట్లేదు, దేవుని వాక్యం చెప్పట్లేదు. కానీ ఏది వచ్చినప్పటికీ విజయం వచ్చేది ఎవరికంటే దేవుని బిడ్డలకే. మనం ఎందుకంటే ప్రార్థన కలిగి ఉంటాం కాబట్టి మన పక్షాన దేవదూతలు మరి మరి పోరాడతాయి. మరి తొంభై ఒకటి కీర్తనలో మరి ఉంటది, కాలు జారకుండా దేవదూతలు నిన్ను ఎత్తు పట్టుకుంటారంట. తొంభై ఒకటి కీర్తన ఐదో వచనంలో చూసుకున్నట్లయితే అక్కడ మాట రాసి ఉంటది, మీరు చదువుకోండి. మరి ఆయన తన దేవదూతలకు ఆజ్ఞాపిస్తే మన కాలు జారి పడిపోయినప్పుడు కానీ ఏదైనా విషయంలో ఆయన చేతుల మీద ఎత్తు పట్టుకుని కాపాడతారని అని చెప్పేసి అక్కడ మాట రాయించాడు. అలాగా ఇక్కడ దానియేలు సింహాల గృహంలో వేసినప్పటికీ మరి దేవదూతలను పంపించి ఆకలితో ఉన్న మరి ఆ సింహాల గృహాల్లో వేసే ముందట మరి కొన్ని దినాలు మరి మాంసం అనేది ఆ సింహాలు పెట్టకుండా మార్చి వేస్తారు. అంటే ఆకలి మంచి ఆవిరి కలిగి ఆకలి కలిగి ఉంటాయి అనమాట. ఎవరినైనా వేసినప్పుడు అక్కడ మీకు గొప్ప విషయం ఏంటంటే రాజు తెలుసుకుని మరి నిన్న మోపిన వాళ్ళందరినీ వేస్తూ మనం అక్కడ చూస్తాం. ఒకసారి చూడండి, దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై నాలుగో అధ్యాయంలో రాజా రాజు ఆజ్ఞగా దానియేలు మీద నింద మోపిన ఆ మనుషులను వారు తోడుకుని వచ్చి సింహాల గృహంలో పడద్రోసిరి. వారిని వారి కుమారులను వారి భార్యలను పడద్రోసిరి. వారు గృహ అడుగునకు రాకమునిపే సింహముల పాలైరి. సింహములు వారి ఎముకలు సైతము పగలగొట్టుకుని పొడి చేసెను. చూసారా, ఇక్కడ ఎవరైతే మరి దానియేలు మీద ఆ నింద మోపారో వారిని, వారి కుమారుల్ని, వారి భార్యలను కూడా ఆ సింహాల గృహాలు వేసినప్పుడు కిందకి ఎల్లక ముందేనంట తుత్తునీలుగా చేసి దుమ్ములు సైతం పొడిగా చేసేయండి. చూసారా మన దేవుడు ఎంత గొప్పవాడో. మరి అటువంటి శ్రమలు ఏదైనా నీకు ఎదురైనా, అటువంటి శోధన నీకు ఏదైనా ఎదురైనా, దేవుని అక్క చెల్లి మరి తమ్ముడు అన్న మరి అటువంటి ఏ శ్రమైనా మీ ముందుకు ఉన్నప్పటికీ మరి దేవుడు ఇశ్రాయేల్ని మరి ఆరు లక్షల కాల జనాంగాన్ని అక్కడ బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది కదా, రమారమి ఇరవై లక్షల జనాంగాన్ని నడిపించినప్పుడు ఎర్ర సముద్రం అడ్డొచ్చింది. మరి ఎర్ర సముద్రం అడ్డొచ్చినప్పుడు మోషే గారు ప్రార్థన చేసి అద్భుత కార్యం దేవుడు అక్కడ చేయటం మనం చూస్తున్నాం. ఆ ఇరవై లక్షల కాలజనాన్ని ఆరిన నేల మీద సముద్రం రెండు పాయలుగా చేసి నడిపించడం మనం అక్కడ చూడగలుగుతున్నాం. ఎందుకంటే ఆ యొక్క ఎర్ర సముద్రం లాంటి మరి శ్రమలు, ఇబ్బందులు అటువంటిది ఏదైనా సరే మీ కళ్ళ ముందు ఆరోగ్య విషయంలో, ఆర్థికంగా అయినా ఏ విషయంలో అయినా సరే మరి దేని విషయంలో మీరు చింతిస్తున్నారా? చింతించొద్దు. మన దేవుడు గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు, రోషం కలిగిన దేవుడు మన దేవుడు. ఎందుకంటే ఆయనకు అసాధ్యమైనది ఏది లేదండి, సమస్తము సాధ్యము ప్రియులారా, నమ్మండి. మీరు నమ్మి ప్రార్థించండి. ఇక్కడ దానియేలు గ్రంథంలో మనం మరి ఈ యొక్క దానియేలుకు చేసిన మరి ఆ సింహాల గృహంలో మరి వేసినప్పుడు మరి దేవదూతలు పంపించి ఆ యొక్క మరి సింహాల నోర్లు మూయించిన దేవుడు ఈ రోజున నీకున్న శ్రమను బట్టి, నీకున్న శోధన బట్టి, నీ కళ్ళ ముందు ఉన్న ఒక చింతను బట్టి ఏ బాధ అయినా, ఏ సమస్య అయినా, ఏ ఇబ్బంది అయినా భయపడద్దు, ధైర్యంగా ఉండండి. మరి దేవుడు దానియేలుకు చేసిన కార్యము మీకు కూడా అద్భుత రీతిగా చేయబోతున్నాడు. ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసినట్టుగా దేవుడు మీ పక్షము నుండి వ్యాజ్యమాడి మీ యొక్క శ్రమ అయినను ఏదైనాప్పటికీ మరి దేవుడు మిమ్మల్ని లేవనెత్తి నిలబెట్టే దేవుడు. కాబట్టి మీరు చేయవలసిన పనల్లా దేవుని ప్రియులారా, మరి ముమ్మారు దానియేలు చేసిన రీతిగా ఉదయకాలము, సాయంత్రకాలం, మధ్యాహ్న కాలం ముమ్మారు ప్రార్థన చేయటం నేర్చుకోండి. మరి ఆ ప్రార్థన లేకుండా క్రైస్తవ జీవితం ఎదరికెళ్ళడం అసాధ్యం ప్రియులారా. ప్రతి ఒక్కరూ ప్రార్థన కలిగి ఉండమని మరి యొక్క దానియేలు గ్రంథము దానియేలు ద్వారాగా మరి దేవుడు మనతో కొద్ది మాటలు మాట్లాడి ఉన్నాడు. ఇదంతా మీరు ముందుకి ప్రార్థనాపూర్వకంగా ముందుకు సాగాలని మనం చేస్తూ దేవుడు ఈ వాక్యం వినికిడిలో దీవించిన గాక. ఆమేన్. Praise the Lord.